కాలు చూడు ఎడబెట్టిందో, రోడ్డు మీద పెట్టింది కాలు. తొక్కితే ఏముంది, నడి రోడ్డు మీద అనుకుంటారా. చల్ మనం ఇటు నుంచి కొన్ని వస్తున్నాయి, అటు నుంచి కొన్ని వస్తున్నాయి, ఆ లైన్లో పోతున్నాయి, ఈ లైన్లో పోతున్నాయి. ఈ రోడ్లో మాత్రం అస్సలు ఏ మాత్రం రాంగ్ స్టెప్ వేసి రాకుర్రి, ఆలోచించి టైర్. అందుకని ఇట్లా కొట్టి చెక్ చేస్తాం, ఇట్లా సౌండ్ వస్తున్నా మంచిగా ఉన్నట్టు టప్పు టిప్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana truck vlogs. ఇక్కడ వచ్చేసి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఈ ఏరియా వచ్చేసి ఝాన్సీ అనమాట. మేము చాలా దూరం జర్నీ చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ జరగడం వల్ల దగ్గర దగ్గర కొన్ని వేల బండ్లు అయితే జామ్ అయిపోయినాయి. మేము ఇక్కడ నుంచి ఇటు లెఫ్ట్ తీసుకుంటే ఇక కంప్లీట్ అయిపోయినట్టే. కాకపోతే రెండు మూడు కిలోమీటర్ల నుంచి జామ్ ఉంది కదా, అక్కడ నుంచి రాంగ్ రూట్లో వచ్చినాం. పోలీసు వాళ్ళే ఇక్కడ రాంగ్ రూట్లో పంపిస్తారు. ఎమర్జెన్సీ లోడ్ బండ్లన్నీ కూడా చెక్ చేసి, మన యాపిల్ లోడ్ కాబట్టి ఎమర్జెన్సీ లోడ్ కాబట్టి దాని దాని అట్లనే వచ్చేసినాయి. అన్నీ కూడా ఎమర్జెన్సీ వెహికల్స్ అనమాట. అట్లా అని చెప్పేసి ఈ లైన్లో వచ్చినాయి. అవతల సైడ్ ఇంకా దగ్గర దగ్గర ఒక ఐదారు కిలోమీటర్ల వరకు జామ్ ఉంది. బస్సులు గీసులు ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినాయి అన్ని ఇట్లా తొందరగా పోయేటి అన్ని ఇటు నుంచి పంపిస్తున్నారు. ఇన్న పెద్ద సర్కిల్ ఉంటుంది, చూద్దాం ఇప్పుడు ముందుకెళ్ళి మనం. ఇప్పుడు గొడవ పెట్టుకుంటారు, ఇదే సర్కిల్ నుంచి ఇటు పోనిస్తారు. మనం ఈ లైన్లో ఉన్నాం. చూడు ఎంత జామ్ అయిందో. ఇటు నుంచి కొన్ని వస్తున్నాయి, అటు నుంచి కొన్ని వస్తున్నాయి, ఆ లైన్లో పోతున్నాయి, ఈ లైన్లో పోతున్నాయి. లైన్లు మూడు ఉన్నాయి, మూడు లైన్లు ఉన్నాయి అవతల సైడ్. చూడు అక్కడ, అక్కడ కూడా జామే. జా జా ఇప్పటిదాకా పోలీసు వాళ్ళు లేరు, లేకపోతే ఎప్పుడో క్లియర్ అవ్వు. జస్ట్ ఇప్పుడు ఒక పది నిమిషాలు అవుతుంది వచ్చి. మనం వచ్చిన రూట్ మొత్తం ఆపేయని అంటారు. ఎట్లా పోతున్నాయిగా అయ్యి, ఇటు ఎందుకు పోతున్నాయి మరి? అటు పోవాలిగా, ఇటేటో జావు జావు మమ్మల్ని ఇచ్చి ఈనాటు పోవాలి, ఈనాటు పోవాలనా? ఇటు చూడు, అటు చూడు. अरे भाई इतना आराम से गाड़ी जा रहे ना, वो इतना जगह है ना, इतना जगह है, जगह में जा रहे ना। जाना दो, जाना दो, अपन जाएंगे ना।
ఇంకే
ఇటు కట్ చేసుకోండి.
వస్తూనే ఉన్నాం, ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ ఉందంతా. ఇంకొక ఇది తెచ్చుకున్నాం ఇక ఇక్కడ ఇదే ఫుడ్, పూరీలు అంటే పూరీలా ఈ అరిసెల పండుగకి బెల్లపల్లి చేసుకుంటారు చూడు అరిసెలు అట్లున్నాయి. యాదయ్య తాత బయటికి పోయిండు, జాడపత్తలేడు, ఎటు కనపడతలేడు. మేము ట్రాఫిక్ జామ్ ఉంది, కొంచెం ఆగినా కానీ ఏం లేదు, గంటలు రెండు గంటలు ఆగాల్సి వస్తుంది. అట్లని మేము మూవ్ చేస్తూనే ఉన్నాం. ఎటు పోయిండో ఏమో తెలుస్తలేదు. ఏమో ఏమో తెచ్చుకుంటాను పోయిండు టిఫిన్.
ఓ అమ్మ ఫోన్ ఇన్నే పెట్టిండు.
దిగురా చూడిపోరా. కానీ బాగానే లైన్లో పడ్డాం అటు ఇటు చేసి. ఇళ్ళకి వస్తానికే పెద్ద టాస్క్. ఈ ఫ్లైఓవర్ ఏదైతే కన్స్ట్రక్షన్ అవుతుందో దానివల్లనే ఇంతగానో జామ్. మళ్ళీ పంచర్ ఉంది మాది, లెఫ్ట్ సైడ్ది డమ్మి టైర్ పంచర్ ఉంది. ఆ పంచర్ వేయించుకుందాం అని చెప్పేసి ఏడ చూస్తున్నా అసలు పంచర్ షాప్లో ఒక్కడు కూడా తీసలేవు నైట్. ఇప్పుడు అది ఒక్క దాని మీదనే ఉంది భారం. ఇంకోటి కూడా పంచర్ అయిందనుకో అయిపోయినట్టే రెండు టైర్ల పని. ఈ ట్రాఫిక్ జామ్లో ఏడ ఆగ కూడా ఆగలేము మార్చుకుందామంటే. తింటున్నాం ఎమ్మటే స్టార్ట్ అయితేనే పోతూనే ఉన్నాయి. ఇక నిద్రపోయి నిద్రపోయి లేచిండు బయటికి పోయిండు. నేను కదులుతాయా ఇప్పుడు కదలవులే అనుకొని పోయినట్టు. ఈ లైన్లోకి వస్తే కదులుతాయి, అక్కడ ఉన్నంతసేపు ఆ సర్కిల్ దాటేంత వరకే ఆ జామ్. చూడు దగ్గర నుంచి చూడు తాక్కుంటానే పోనీరని అమ్మ పోని. చూస్తురుగా ఒక్కొక్క బండి ఇక ఇది సింగిల్ వే, దీనికోసం ఇంతగానో ట్రాఫిక్ జామ్. నాలుగైదు లైన్ల బండ్లు ఒక్క లైన్లోకి రావాలంటే చూడరు ఎంతగానో ఇబ్బంది అవుతుందో. అందుకనే ప్రతి ఒక్కరు అక్కనే ఆగిపోయారు. అటు సైడ్ కూడా జామ్ అయింది కదా, అటు సైడ్ ఓన్లీ సింగిల్ లైన్లో వస్తున్నాయి చూడు, అట్లనే ఈ లైన్లో సింగిల్లో పోవాలి. ఇక్కడ సైడు ఝాన్సీ రోడ్లో రాకుర్రి, వస్తే అటు నుంచి రారి. స్టేటు శివపూర్ నుంచి పోతుంది, ఆ శివపూర్ నుంచి అట్లా రారి. ఈ రోడ్లోకి మాత్రం అసలు రాకుర్రి, చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్. రెండు రోజులు పట్టొచ్చు, ఒక రోజు పట్టొచ్చు. మీ లక్ బాగుంటే తొందరనే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వస్తుంది చూడుర్రి. ఏడిపోయినావే
ఎడిపోయినావా సారు? కేసీఆర్ ఎడిపోయినా?
ఏడిపోయినావు? ఆడొచ్చే కానీ ఏమంటే
ఆ పల్లోడు ఆటనే ఉన్నాడు. రారా రారా బండి పోతాయండి.
ఏందా కమ్మకు ఆగరా తిరుగుతుంది. నేను కనపడ అందరూ చెప్పకుని అది వెనకపోయి
వెనక కింద పోతాయి బండ్లు, బండ్లు వెనక కింద పోతాయి.
మన ఈ లైన్ కదలే కదలలేదు అనుకున్నా. అట్లా పని తీసిండు.
మరి ఏడిపోయినావు చెప్పు నువ్వు.
నేను చాలా పోతే పాడైపోయింది, చాలా లేదు పాడలేదు.
చాయ్ తాగుదాం కాదు, చాయ్ తాగుదాం పోతే ఫోన్ తీసుకోవాలిగా నువ్వు.
ఎందుకు నేను చేసినా కాడ సాయం ఉంటుంది కానీ
ఈ అమ్మాయి ఎందుకు గిన్నె బతుకుతాం, నేను అప్పుడే అనుకున్నా పోనా తీసుకుపోనా తీసుకున్నాను.
మీ ఇప్పుడు బండ్లు ఇట్నే కదిలితే పోతే
ఇంకా అయిపోయినట్టు నా పని.
అయిపోయినట్టే నా పని.
ఏ అందరూ చెప్పకు పాపం మా డ్రైవర్ చెప్ప
ఫోన్ తీసుకోపోతే మళ్ళీ ఎవరి దాని నెంబర్ ఉందంటే నీ దగ్గర ఎవరి నెంబర్ లేవు.
ఫోన్ చేస్తున్నారు ఏంటి మరి?
మా బండి పోయింది, చాలా బండి ముందు బండి తమ్ముడు అన్న మనకు ఆంధ్ర బండి
ఎవరిని అడిగినావు?
ఏపీ బండి ఉంటాడా, ఆ బండి అడిగిండంట, ముందర పోయిందని చెప్పిండంట. సీదా సీదా జరా ఇద్దరు ఇద్దరు
ఆయన
ఇక్కడ ఆయన చూస్తారు కదా, దీనివల్ల మళ్ళీ ఇక్కడ సైడ్ ఆపుతారు. ఈ ఇటు సైడ్ పోవాలన్నా, ఈ అటు నుంచి రావాలన్నా, ఈ ఇటు నుంచి పోవాలన్నా నాలుగు రోడ్లు అన్నీ ఈడ జామ్ అవుతుంది, ఆడ జామ్ అవుతుంది. ఏడ సర్కిల్ ఉంటే ఆడ జామ్ అవుతుంది. ఇది ఒక్కూరే కాదు కదా, ఎక్కడి నుంచో ఉంది ట్రాఫిక్ జామ్, ఇక్కడ ఎక్కడి నుంచో ఉంది ట్రాఫిక్ జామ్, అక్కడ ఎక్కడి నుంచో ఉంది. మనం ఇప్పుడు క్లియర్ అయిపోయినట్టు. ఇప్పుడు వీళ్ళందరూ మళ్ళీ జామ్లో ఉన్నట్టు. మళ్ళీ వీళ్ళు అవతల సైడ్ పోతే మనం ఎక్కడి నుంచి అయితే వచ్చినా అవతల సైడ్ పోతే అప్పుడు వాళ్ళు క్లియర్ అయినట్టు. ఎటు పోయినా కానీ ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి పోవాల్సి వస్తుంది. ఈ ఫ్లైఓవర్స్ ఇటు సైడ్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్, అటు సైడ్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్, మూడు సైడ్లు అవుతుంది ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్. ఇది అండర్ గ్రౌండ్ అట్టుంది, ఆల్రెడీ క్లియర్ అయింది. వాళ్ళు కావాలని జామ్ చేస్తారు. రెండు లైన్లలో బండ్లు వచ్చి ఇక్కడ పెద్దగా అవుతుంది రోడ్డు, అక్కడ చూస్తురుగా ఆ రూట్లు వస్తున్నాయి, ఈ రూట్లు వస్తున్నాయి బండ్లు, అందుకనే ట్రాఫిక్ జామ్. ఇటు సైడ్ ఆగుతున్నాయి మళ్ళీ, లేకపోతే ఈ రూట్లో దమ్మదమ్మ వెళ్ళిపోవు.
రైట్ కుండి పోలీసు, రైట్ కుండి పోలీసు.
వాళ్ళు ఒక్క లైన్లు వస్తే రైట్కే ఉండాలి మరి, రైట్ ఉండకపోతే అన్ని లైన్లు వస్తే అయిపోవు. ఈ లైన్లో వచ్చేసరికి ఈ లైన్ల బండ్లు అన్నీ ఇతరులు కావాలంటే మళ్ళీ మనం అందరం ఆగాల్సి వస్తుంది. ఈ షాప్ వెళ్ళిపోయే బండ్లని వీళ్ళు షాప్ చేస్తారు కావాలని. ఇలా కావాలి రైట్ రైట్ కుండి వస్తేనే అప్పుడు ఇవి ఆగుతాయి. చూడు ఫ్రీ ఉంది రోడ్ అంతా. ఈ రోడ్లో మాత్రం అస్సలు ఏ మాత్రం రాంగ్ స్టెప్ వేసి రాకుర్రి, ఆలోచించి అవతల సైడ్ రార్రి. వీడియో చూసేటోళ్ళు ఎవరైనా సరే ఇటు సైడ్ వస్తే యాపిల్ లోడ్ తీసుకొని వచ్చినా సరే, లేకపోతే అక్కడి నుంచి వచ్చినప్పుడు ఏ లోడ్ తీసుకొచ్చినా సరే ఈ రూట్లో మాత్రం రాకుర్రి. ఎమర్జెన్సీ రోడ్లు పచ్చి సరుకు రోడ్లు అయితే అసలే రాకుర్రి. ఇక టమాటాలు గిమాటలు ఈ కూరగాయలు అయినాయి అనుకో, అవి అయితే ఇక ఊకనే ఖరాబ్ అయిపోతాయి. ఒక రోజు రెండు రోజులు ఆగేది కూడా చెప్పలేము. మళ్ళీ మధ్యలో నుంచి డివైడ్ అయిపోదాం, ఎక్కడైనా రూట్ మారుదాం, యూటర్న్ చేసుకుందాం అన్నా కానీ కాని పని. ఇప్పుడు మూడు నాలుగు కిలోమీటర్ల నుంచి వస్తున్నాం మనం. మూడు నాలుగు కిలోమీటర్ల నుంచి ఇక్కడనే జామ్ ఉంది, అవతల ఇంకా మూడు నాలుగు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్ ఆరు కిలోమీటర్లు మొత్తం చేసుకుంటే ఈ నుంచి చూస్తే ఇంకెంత దూరం ఉందో చూద్దాం. ఈయన చూడయ్యా, అక్కడి నుంచే రాంగ్ రూట్లో వస్తుంది ట్రైలర్ అయినా. పోయి అమ్మలు చూడుర్రి ట్రాఫిక్ జామ్ చూడుర్రి. నాకు ఇటు చూడబోతుంటే పది కిలోమీటర్ల దాకా ఇట్నే ఉన్నట్టుంది జామ్. అటు జామ్ అయినా కాబట్టి అక్కడెక్కడి నుంచో వస్తున్నాయి రాంగ్ రూట్లో.
మధ్యలో ఇరికిరు కదా, వీళ్ళకి ఇవతల సార్ వద్దామన్నా కానీ ఇప్పుడు ఛాన్స్ ఉండదు. ఇందులో ఎమర్జెన్సీ లోడ్ ఉంటుంది, టమాటా లోడ్ ఉండొచ్చు, ఇంకా వేరే మెడిసిన్ సంబంధించినవి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, అర్జెంటుగా పోవాల్సినవి. వాళ్ళు ఇప్పుడు ఎట్లా పోతారు చెప్పు, ఖరాబ్ అయిపోయినా సరే అందులోనే ఉండాలి.
అరే ముందరగా పెనపడతా నైగా నాయ
చూడు ఇది దాకుంది, ఎన్ని కిలోమీటర్లు అంటే ఇక్కడ నుంచి లెఫ్ట్ చూస్తారు కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ ఇక ఇక్కడ మంచిగానే ఉంటుంది రోడ్డు, ఇక ఏం ట్రాఫిక్ జామ్ గిఫిక్ జామ్ ఏమి ఉండదు.
ఇక్కడ
ఎప్పుడైనా సరే ఇట్లా స్టేట్ వైర్ అనుకో, శివపురి శివపురి అటు నుంచి కూడా రావచ్చు వచ్చేటప్పుడు మనం.
చేయలేడు
అట్లా ఈ రూట్లో రాకుండా కూడా అటు అవాయిడ్ చేసి అటు నుంచి ఇట్లా రావచ్చు, అటు నుంచి మళ్ళీ అటు గ్వాలియర్ వెళ్ళొచ్చు. ఒకవేళ మనం ఈ దాకా వచ్చినాం అనుకో, అటు వెళ్ళుర్రి, అటు వెళ్ళి అటు నుంచి అట్లా రా, అట్లా పోర్రి, షార్ట్ కట్ రోడ్డు గ్వాలియర్ నుంచి.
టైలర్ షాప్ చూడండి ఆయన
అమ్మయ్య ఇప్పుడు జర ప్రశాంతంగా ఉంది నాయన. సాగర్ రెండు వందలు, లలిత్పూర్ తొంభై ఐదు. జంపచక జంపచక ఉరుకుడే ఉరుకుడు ఇక.
ఆగలరామా ఉంది.
సాగర్ వేసుకునే సాగర్ కాదు, టైర్ల కొట్టుందిరా, పంచర్ చేయించుకొని పోదాం.
ఎవరైనా పిల్లగా ఏమో ఎత్తుకపోతే బొద్దు
ఈ రెండు టైర్లు మంచిగా ఉన్నాయి కాబట్టి గాలి ఉండి ఇట్లుంది. అది ఒకటే టైర్లో గాలి ఉండేసరికి ఒక టైర్లో పంచర్ అయ్యేసరికి ఇట్లా మొత్తం భారం దీని మీద పడ్డది వచ్చేటప్పుడు అంతా. చూడు సౌండ్ చూడు, సౌండ్ చెకింగ్ టైర్ అందుకని ఇట్లా కొట్టి చెక్ చేస్తాం. ఇట్లా సౌండ్ వస్తున్నా మంచిగా ఉన్నట్టు, టప్కు టిప్కు టప్కు అంటే పంచర్ అయినట్టు. ముసలోడు ఏం చేస్తారు అనుకున్నావు, ఈ టైర్లు కొట్టాలి అసలైతే. ఈ సింగిల్ టైర్లు కూడా కొడతారు. సింగిల్ టైర్లు ఎందుకు మనకి ఈజీగా అర్థమైపోతాయి. సింగిల్ టైర్లు కొట్టాల్సిన అవసరం లేదు. టైర్లు కొట్టడంటే ఓన్లీ డబుల్ టైర్లు మాత్రమే కొట్టాలి. అన్ని టైర్లు కొట్టుకోవడం పోతారు ఆడిదాకా. అసలు టైర్లు ఎందుకు కొడతారనేది కూడా తెలియదు, ఆయన గుత్తనే కొట్టొస్తుంది అంతే. సింగిల్ టైర్లు ఎందుకు కొడతావు మరి నువ్వు? ముందల టైర్లు ముందల టైర్లు కూడా కొడతావు ఎందుకు?
అన్నిటి కొట్టుకోవాలి.
మీరు అందరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఈయనకు కూడా ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అన్ని టైర్లు కొట్టాలంట. అన్ని టైర్లు కొడతారా? ఇలా రాళ్ళు తీసుకోవాలి, టైర్ల గాలి ఉందో చెక్ చేసుకోవాలి అంతే. మంచిగా ఉందా?
కొట్టుకొని రాళ్ళు తీసుకోరా కానీ
రైట్. కొడతారా టైర్లు? కొట్టరు. టైర్లు ఎందుకు కొడతారు తెలుసా? సౌండ్ ఎందుకు చెక్ చేస్తారు? రెండు టైర్లు ఉన్నాయి కాబట్టి అర్థం కాదు. ఒక టైర్లో గాలి ఉండి ఒక టైర్లో గాలి లేకపోయినా రెండు సమానంగా కనిపిస్తాయి కాబట్టి దాన్ని కొట్టాలి.
అయితే నాకు ఎత్తుకొని లేదు, నీకుంది కానీ చెల్లి నిలబడు, దాని మీద నిలబడు.
ఇప్పుడు దిగుతుంది.
లేదు చాలు.
ఇది లాకేసి చూడు, లాకేసిండు, లాకేసి తొక్కుతా ఉండు.
ఓ లాకే కాదు
కొంచెం ఎడబోతుంది ఆగు. చూడు దోస్తులు, ఇంత తెలివి కల్లా ఆయన. ముందల టైర్లు కొట్టుడు, లాకేసి జాగి దొక్కుడు, ఇంత తెలివి కల్లా ఆయన.
కాదు, ఈ లాకు నేను వేసింది నేను మధ్య కొద్దాకే అదే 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 కనుక ఇంత మరి అయితే నా నా
కనపడుతుందా నీకైతే? కనపడుతుందా? సరే ఇక్కడ తప్పు నేను చేసినట్టు చెప్పు. లాకేసి నువ్వు దొక్కమన్నావు, అది నీకు తెలియదా? లాకుంది చేటు, మరి లాకు లేపుకొని దొక్కుదాం అనాలా?
కాదు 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 ఏ లేడు మరి నీకు తెలియదా?
ఆగు, నువ్వు అదరగొట్ట అదరగొట్ట.
నీకేస్తా కాదు, నీకు తెలియదు.
నేను చూసినా కదా, నువ్వు చూసి.
నేనైతే తెలియదా కప్పుకొని నువ్వు తెలికలో నువ్వు మోసం చేయలేవా?
ఇప్పుడు ఎవరు చూసిర్రు మరి అది? ఇప్పుడు ఎవరు చూసిర్రు?
నువ్వు నువ్వు ఎంత తెలివే
వేరే జాగదేనా?
ఎంతవరకు లేచింది నానా?
ఒకసారి ఇటు ఒకటి అయింది, ఇటు ఒకటి అయింది.
కాసుడు
దూరం దూరం అయితే లేవు, పక్క పక్కన ఉన్నాయి. అంటే పక్కన అంటే
ఏమొద్దు, అపోజిట్ ఉండాలి ఎప్పుడైనా. నల్లిళ్ళు ఏమైతే కొత్త టూపు వేయించినాం. ఇప్పుడు నల్లి కొట్టేసింది మొత్తం. రన్నింగ్లో ట్రాఫిక్ ఐదారు కిలోమీటర్లు జామ్ అయింది. ఇప్పుడు చేస్తే టైర్ల షాపులు ఆడలు చేద్దామంటే నైట్ ఇక పోతే పోయి ఏం చేస్తామని ఇక పచ్చారు తోటి పని అందుకనే కొట్టుకుని వచ్చినాం. ఇక ఏం చేస్తాం మరి ఇక.
ఊడల పిల్ల నాది నక్కిలిసు గొలుసు కిలిసు గొలుసు.
అరే హో గొరియా రే హా.
నాది నక్కిలిసు గొలుసు. ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోనని అమ్ముకున్నంత మాత్రాన సార తాగినోడే స్వర్గానికెళ్ళుతాడు, ఏమి తాగనోడే యమలోకమెల్లుతాడు.
మధ్యప్రదేశ్కి వచ్చేసినాం మనం యూపీ నుంచి. ఇక్కడ డీజిల్ కొట్టించుకుంటున్నాం, ఫుల్ ట్యాంక్ చేపించేసుకుంటే ఇక బయలుదేరి వెళ్ళిపోతాం. ఇందాకనైతే ఫుల్ వర్షం వచ్చింది. తాత ఏం చేసిండంటే మంచిగా మేము ఆడ టైర్ పంచర్ చేపిస్తున్నప్పుడు ఓ నైన్టీ వేసిండో మరి క్వార్టర్ వేసిండో తెలియదు, చెప్పకుండా వేసుకొని వచ్చిండు బండిలో అనుకుంటు సప్పుడు గంట. జరసేపు మేము పాటలు పెట్టినాం, పాటలు పెట్టగానే లేచి ఇక డ్యాన్స్ చేస్తూనే ఉండు ఒకటే.
ఈయన ఊపు చూసి మాకు ఊపు వచ్చింది, అంతగానే డ్యాన్స్ చేసిండు. సారా సారమ్మకి వేసిండు, ఇంకేదో వేసిండు.
రేపు కామన్ పెట్టి ఎట్లుందో డాన్సులు ఆ మాట మీద.
కళ్ళు చూడరు ఎట్టయినాయో, డ్రైవింగ్ లేదు ఏం లేదు, అయినా కానీ ఎర్రగానే. తాత డ్యాన్స్ ఎలా ఉందని కామెంట్ చేయండి. పోసిత్తా అని కామెంట్ చేస్తే మర్చిపోకండి ఈ వీడియోలో.
మరి రాగి అన్ని పెడితే మళ్ళీ
డ్యాన్స్ బాగుంటానో పోసిత్తా అని పెట్టుర్రి, డ్యాన్స్ బాగాలేకపోతే గోల్స్ అని పెట్టుర్రి.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
పో నాయన, పో సీట్లో కూర్చోపో.
ఇక్కడ తాడు చూస్తారు కదా, మొత్తం లూజ్ అయింది. ఇవన్నీ లూజ్ అయినాయి అంటే మనకి వెనకాల లూజ్ అయినట్టు. ఈ సైడ్ ఇవన్నీ కూడా ఇక్కడ వెనకాల నుంచి టైట్ చేసుకుంటూ వచ్చి అక్కడ ముళ్ళు వేస్తాం అనమాట. ఈ లూజ్ ఉన్నాయి కాబట్టి చూడు ఎంత లూజ్ ఉందో. బాక్సులు వెనకాల సపోర్ట్ లేకపోతే ఇట్లా జారుతాయి, వెనకాల పడిపోతాయి. అందుకనే మొత్తం మళ్ళీ మొత్తం తాడంతా ఇప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి టైట్ చేసుకుంటా ఫుల్ తాడు కట్టేస్తాం అక్కడి నుంచి ఇక్కడ దాకా. తీసుకో. ఇందా చాలా టైట్ అయినా చాలు తూతారు. ఇప్పుడు వచ్చేసి మేము నర్సింగ్పూర్ దగ్గరకు వచ్చేసినాం, దాటేసినాం ఆల్రెడీ నర్సింగ్పూర్. ఇక్కడ దాకా మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ ఏరియా అక్కడంతా. ఇక్కడ మస్తు ప్రశాంతంగా ఉంది, బట్ ఆగి వెళ్ళిపోతుంది. జర్నీయే కాదు ఇంతసేపు తోలి తోలి విసుకొచ్చింది అసలు. ఆ మట్టి రోడ్లు అంతా కన్స్ట్రక్షన్ ఏరియా, బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. టైర్లలో అయితే కుప్పలు కుప్పలు ఇరికినాయి రాళ్ళు. ఇక్కడ నన్ను పక్క కాపీ తీసుకోవాలి. మీకు తెలుసుగా ఈ రూట్లో మొత్తం ఆవులు ఆవులు ఆవులు, ఏడ చూసినా ఆవులు. ఎన్ని ఆవులు కొట్టినామో సైడ్కి అయితే చూడు, ఏడ చూసినా ఏడ చూసినా అడుగు అడుగున ఆవులే. ఇంకా నయం ఇక్కడ రోడ్డు జర బాగుంది మంచిగా. ఇక్కడ సైడ్ ఊరు కూడా ఏం లేదు. ఊర్లు ఉన్న దగ్గర అయితే మరీ దారుణం, ఊర్లలో ఉన్న ఆవులన్నీ రోడ్ల మీదనే పడుకుంటున్నాయి. లాస్ట్ టైము వీడియో పెడితే దాంట్లో బెల్ట్ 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 అని అడిగారు చూడు, నడి రోడ్డు మీద అనుకున్నాయి. వాటికి బెల్ట్లు వేయాలి. నెక్స్ట్ టైం హైదరాబాద్ నుంచి మళ్ళీ మనం జమ్ముకి వెళ్తాం కదా, కాలు చూడు ఎడబెట్టిందో, రోడ్డు మీద పెట్టింది కాలు, తొక్కితే ఏముంది ఇరిగిపోతుంది కాలు. జర సైడ్కి కొడదాం పాపం. నెక్స్ట్ టైం నేను వచ్చేటప్పుడు జమ్మూ కాశ్మీర్కి వెళ్తాం కదా, అప్పుడు మళ్ళీ ఇదే రూట్లో వెళ్తాం. అప్పుడు నేను బెల్ట్లు తీసుకొని వస్తాను. బెల్ట్లు ఈడ ఎక్కడ దొరికితే తెలియదు, తెలిస్తే ఇక్కడనే తీసుకుందాం. కానీ అంత టైం కూడా లేదు మనం ఇక్కడ ఆపుకొని బెల్ట్ దోలాడి చేసేంత. ఈ చేయబట్టి బండ్లు ఆగినాయి, ఇంత స్లో అయినాయి చూడరు బండ్లు ఈ ఆవులు చేయబట్టి. అయ్యే ఆవులు ఈడ లేకపోతే ప్రశాంతంగా వెళ్ళిపోవు. ఈడ ఇల్లు లేవు, ఇల్లు లేవు, ఏం లేవు. ఇట్లా వంత ఎట్లా చెయ్యి హై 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 లే లేవ చూడు, కాలుకి ఏమైనా అయిందా? రోడ్డు మీద నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద అనుకుంటారా? చల్ మనం కూడా పోగాలి, ఏం లే లేవాలి. గోమాతలు అందరూ సైడ్కి వెళ్ళాలి. ఇది చూడు రోడ్డు మీదనే, రోడ్డు మీద కాలు పెట్టుకుంటే కాళ్ళు ఇరగవా? కాళ్ళు ఇరగవా మీకు అనిపిస్తలేదు? అడవిలో పోరాదు, ఇక్కడ అంతా గడ్డి తినరాదు మంచిగా. రోడ్ల మీద అనుకుంటారు, రోడ్ల మీద.
అసలే. మళ్ళీ ఇంతగానం కొట్టినా కదా మళ్ళీ రోడ్ మీకు వస్తాయి చూడు, ఎంత కొట్టినా రోడ్ మీకు. చలో చలో హెయ్ హెయ్, నేను ఊళ్ళో ఉన్నప్పుడు నాకు కాయాలి యావలను. ఇక్కడ వచ్చేటప్పుడు మొత్తం కన్స్ట్రక్షన్ రోడ్లు, బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. రాళ్ళు అయితే చూడు ఎంత చిక్కులు చిక్కులే, కుప్పలు కుప్పలే. ఇట్లనే ఉంటాయి. టైర్లు ఖరాబ్ కాకపోతే ఏమైతే. అమ్మ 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 ఎన్ని ఉన్నాయి నాయన. ఓ రోడ్లోనో జామ్ అవుతుంది, ఓ రోడ్లోనో ఆవులు వస్తాయి, ఓ రోడ్లోనో పోలీసు వాళ్ళ టార్చరు. బాబా బాబా ఆ కొండలలో పోతున్నాం ల్యాండ్ స్లైడ్లు, ఇటు హైదరాబాద్లో పోతున్నాం వర్షం. ఆ వర్షం విపరీతంగా కొడుతుందంట. కొట్టి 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 మూసినది మొత్తం పొంగిపోయి నీళ్ళన్ని రోడ్ల మీదకి. నైట్ అంతా జర్నీ చేసి జర్నీ చేసి ఇప్పుడు వచ్చేసి మనం మహారాష్ట్ర ఇప్పుడు అవుట్ అవుతున్నాం. అవుట్ అయ్యి తెలంగాణకి ఎంట్రీ అవుతాం మనం. ఆదిలాబాద్ ఇక్కడ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంది. ఇది ఒకటే లాస్ట్ ఇక కాంటా. ఆల్రెడీ ఒకటి కాంటా దాటేసి వచ్చినాం, మహారాష్ట్ర ఎంట్రీ అయ్యేది. ఇది మహారాష్ట్ర అవుట్ అయ్యేది. నెక్స్ట్ ఆదిలాబాద్. ఆదిలాబాద్ తర్వాత ఇక చక్కగా మనం ఒకటే రూట్, హైదరాబాద్ నుంచి పోదామా లేకపోతే మరి ఇటు నుంచి పోదామా? నువ్వు పండుగ పోతావా?
మరి ఆ పండుగ పోతే పచ్చి షాప్కి పోతుంది.
నేను పోతా ఇక మరి, నేను పోతా అన్లోడ్కి.
నువ్వు ఇంటి పండుగ పోతా కానీ
పోబుద్ది అయితలే, పోబుద్ది అయితలే నాకు. నువ్వు ఏడ చేస్తావు ఆ మూడు పాయింట్లు అవి లెక్క పెట్టుకోవాలి, చేయాలి. నువ్వు చేస్తావో చేయవో అనిపిస్తుంది నాకు.
వాళ్ళు మిషన్ వస్తారంటే
చూద్దాం, ఎవరైనా వస్తానో ఓకే. వాళ్ళకి కూడా పండుగ ఉంటుందిగా, ముషీరు పండుగ లేనట్టుంది నాకు తెలిసి.
అదే మరి మాట్లాడు. కాకపోతే అప్పారావు వస్తా అంటే నేను వేసుకుని పోతాను నేను. కాకపోతే
చూస్తాం మరి ఎట్లయితుందో ఏమో ఆలోచిస్తాం అక్కడ వేసేసరికి.
మరి వాళ్ళు వస్తలేవు అని అడిగి వేయలేక
Zero seven.
Right
Hi <laughs> thank you thank you. ఎక్కడ మీరు ఉండేది? ఆదిలాబాదేనా? ఓకే thanks. Right అన్న, బాయ్.
వందలు ఇస్తా ఫస్ట్, ఐదు వందలు ఇస్తా.
ఐదు వందలు ఇచ్చి వెయ్యి ఇచ్చిన అని చెప్పి
ఎప్పుడైనా అన్నాను అట్లా
మరి ఎందుకు అది తీసుకుంటారా? ఫైల్ లేపో ఫస్ట్ అని అంటాడు మళ్ళా.
మోని అమ్మ
ఆడ పోయి విజిలేస్తుంది. ఏయ్ గొలుసు తిప్పుకరా జర హుషారైంది ఈ మధ్యన. పోలీసు వాళ్ళని చూస్తే భయపడేది, జర బాగానే హుషారు హుషారు చేస్తున్నాడు. గొలుసు ఎడ పెడుతున్నావు చేతిలో? ఏ గొలుసు ఓకే, ఆదిలాబాద్కి వచ్చేసినాం. R T O check post, check post Boraj అంట. బోరాజ్
పోతరాజు
పోతరా, బోరాజ్ అంటే పోతరాజ్ అంటే ఏంది?
అంటున్నావా అయ్యాలే
పోతరాజు కాదు,
లే లే పోయిరా పో ఆర్టీఓ కాడికి. సారు ఇది యాపిల్ లోడు అది అని చెప్పిరా పో.
ఏం లేదు, బండి పోయిందా? నేను
ఓలిపోతుంది పోయేదానికి. ఓకే,
ఎందుకు
ఎంత తీసుకుంటారు?
బలపోను అయ్యా, నువ్వు ఇంత దొంగ చేస్తున్నావు నువ్వు.
ఏమైంది?
మూడు వందలు అటు కదా తీసుకో అంటున్నాడు.
అవును మరి మనం మూడు వందలు ఇచ్చిన నేను
మూడు వందలు ఇచ్చొచ్చింది మరి.
నాలుగు వందల
నాలుగు వందల ఇదే వంద గ్లాస్ చేస్తాను చూస్తావు నువ్వు.
వంద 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 కమిషన్ ఆడ వంద ఈడ వంద రెండు వందలు ఆడ వంద.
ఏ చిల్లరే మరి వందలు వందలు ఏడ పెడుతున్నావు? చిల్లర ఇవ్వవా?
నేనైతే ఒక్క కాడికి పోలే చెప్తున్నా, ఆయనే పోయిండు బార్డర్ల కాడికి.
ఓ దోస్తులు ఇప్పుడు ఐదు వందలు ఇచ్చిన అనుకో, అలా వంద మిగిలిన అనుకో వంద అటే, రెండు వందలు మిగిలితే రెండు వందలు అటే.
ఏ అబ్బాయి ఎప్పుడే అయ్యా
ఇప్పుడు చూస్తురుగా అల్లే ఇప్పుడు లైవ్లా వచ్చిన పైసలు ఎటు పోయినాయో.
వచ్చేటప్పుడు మూడు వందలు తీసుకుంటారు, పోయేటప్పుడు నాలుగు వందలు తీసుకుంటారు.
రెండు వందలు ఇప్పుడు ఆడ బార్డర్లో ఉందా, మళ్ళీ ఆ బార్డర్లో ఉందా, మూడు నాలుగు వందలు,
మరి బండి తోలినప్పుడు మరి చా తాగాని పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తారు, నువ్వు అట్లనే ఇచ్చి పనివా?
అయ్యో బయటపడ్డది బయటపడ్డది బయటపడ్డది.
పది రూపాయలు ఇరవై రూపాయల.
మరి అదే అదే తాగుతాయి కానీ నేను
చాయ్ తాగుతా నీకు పైసలు ఇవ్వలేదు ఎప్పుడు? సరే పైసలు ఇవ్వట్లేని చాయ్ తాగుతా పైసలు ఇస్తలేదని ఇట్లా నువ్వు దొంగతనం చేస్తావా? దొంగ.
దొంగతనం కాదు, అది దొంగతనం కాదు.
సరే వంద రూపాయలు తీసుకుంటే ఓకే, ఈడ వంద ఆడ వంద ఆడ వంద ఆడ నాలుగు వందలు మళ్ళీ వంద ఐదు వందలు.
దోస్తులు దోస్తులు ఇస్తున్నాను ఆయన ఆ బార్డర్ కాడ ఈ బార్డర్ కాడ ఆయన.
అబ్బా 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 కడుపు నిండా తినొచ్చు. టిఫిన్
ఈ హైవేకు ఎప్పుడు మాకు అదృష్టం కలుస్తుందో అని చూస్తున్నా నేను. గుర్తుపడతాను, గుర్తుపడతావు కానీ
పట్టు. హాయ్ అన్న, ఏమున్నాయి టిఫిన్?
ఏడు దాకా వేస్తున్నారు
మంచి ప్లాన్ చేసారు చెట్ల కింద,
ఎట్లా కింద త్రీ ఇయర్స్ అవుతుంది నేను చూస్తున్నా.
ఇంట్లో తిన్నట్టే ఉంది మంచిగా.
అందుకనే ఓ ఆడ అర కిలోమీటర్ దూరం పెట్టి వచ్చినాం, టిఫిన్ బాగుంటుంది అని చెప్పిన మన తెలంగాణ వాళ్ళే. హైదరాబాద్ బార్డర్ దాటితే ఇలా ఉంటుంది, ఏది సర్వీస్ రోడ్లా మంచిగా బండి.
టోల్ గేట్
పచ్చారుకి ఎత్తుకొచ్చినాం యాపిల్ లోడు. ఎన్ని ప్లేట్లు సేటు? ఇక ఆగలేదు, ఇక బంగారు ఖాతా తీయవలసి వస్తాడు సేటు.
ఎందుకే ఏమైంది?
ఏమన్నా ఓ రాగులు అని ఒక మనిషి,
రావు కాదు రాములు.
రాములు రాములు
రాములు ఏమన్నాడు?
ఆయన గుర్తు అంత గలీజుగా పెట్టిన కామండి.
ఏం పెట్టిండు?
ఏ అమ్మ దాని పేరు రాదు, ఏమంటే ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది.
అదే ఏం పెట్టిండు చెప్పు.
కానీ శాంతి మాత్రం ఇంకొకసారి అది పెడితే మాత్రం,
అట్లా పడదు, పెడితే చెప్తేనే ఇలా ఏమన్నా
ఇంకోసారి అట్లా పెడితే మాత్రం గుర్తొస్తుంది.
ఏమని పెట్టింది చెప్పే.
ఏ ఎందుకు పలిచి చెప్ప
వాళ్ళు కట్టేట పెడితే తాతన ఎందుకంటావు అని అంటారు.
అట్లా
అందరు గొలుసు పెట్టమంటే అందరు
గొలుసు గుర్తు అని పెడతాను ఈ దొంగ ఇస్తా
పెట్టిండు. ఏమని పెట్టిండు మళ్ళీ
చెప్పినప్పుడు కానీ
చెప్పాలి.
మళ్ళీ చెప్పు. వినిపించాలి ఆయన సపట్లు వచ్చి.
చెప్పే ఏమవుతుంది? సబ్స్క్రైబర్లు చెప్పు దోస్తు గిట్ట పెట్టినాను.
దోస్తులు గొలుసు గుర్తు అని పెట్టా అని ఇంకొకసారి పెడితే మాత్రం వస్తాయి. నాకు వచ్చేది మన బూత్ కూతురు వస్తాయి చెప్తారా. మంచిగుంటే మంచివాడిని.
మరి అంత కానీ తిట్టకే. ఆర్మూర్ వచ్చేసినాం. ఆర్మూర్ నుంచి మనం వరంగల్ రూట్ మళ్ళీనాం. బ్రిడ్జి దిగేసి స్టేట్ అట్నే వెళ్ళిపోతే బ్రిడ్జి పై నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతాం. కానీ మనం అక్కడి నుంచి వెళ్దాం అనుకున్నాం ఫస్ట్, మేము పండుగ ఉంది కదా అట్లా అని చెప్పేసి. కానీ వంద కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుంది, వంద plus one ten one twenty kilometre దాకా ఎక్కువ వస్తుంది. అందుకనే వద్దులేరా నాయన లేకునే లే అని చెప్పేసి మళ్ళీ వరంగల్ రూట్ మళ్ళీనాం. ఇక ఇక్కడ నుంచి వన్ నైంటీ కిలోమీటర్స్ వరంగల్. ఒక అన్న చాయ్ తాగుదాం అని చెప్పేసి అన్నాడు, మన సబ్స్క్రైబర్ అంట అన్న. రోడ్డు ఇట్లా దిగంగా బ్రిడ్జి దిగంగానే వచ్చాడు, ముందర పెట్టాడు. ఇక్కడ ఏడుంది చాయ్ షాపు, ఏడుందిగా. ఒక చాయ్ తాగేసి దాని దాన్ని వెళ్ళిపోతాం ఇక.
హాయ్ హాయ్. నువ్వు మా నాన్న కలిసి వాళ్ళు గొలుసుకు
వామ్మ ఏంది ఇంతగానో ఫేమస్ అవుతున్నా గొలుసు అంటారు అందరూ.
పోదాంపా. అను
ఏందని మా పేరు అంతా గొలుసు గొలుసు అంటారు అందరూ.
నువ్వు చేసినది ఎట్లుంది పని?
మళ్ళా గొలుసు అంటారు.
ఈడో ఈడోడు సాధు బాల్తాడు మనీ. Bye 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 bye.
నీకు కాగితాలు అని తెలుసా? కాగితాలు రాజమండ్రిలో ఉంటాడు.
కాగితాలని
అట్లనే గొలుసు
ఏ ఊరు తాగినాం, బిర్యానీ అది తింటున్నాం. నిన్న మరి రొట్టె నేను తిని తీసుకొచ్చింది. ఇలా అయితే బిర్యానీ మంచిగా కడుపులో తిన్నానని బిర్యానీ తింటున్నాం. దోస్తులు మీరు తిన్నారా?
గొలుసు అయితే తింటుండు.
అయ్యో
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all.
J driver.